అమ్మా దుర్గమ్మ శక్తి వినీవమ్మా, ఆది శక్తి వినీవమ్మా, అఖిలాండేశ్వరి చాముండేశ్వరి తల్లి వినీవమ్మా, అమ్మా దుర్గమ్మ బెజవాడ దుర్గమ్మ. అమ్మలగన్నా అమ్మవు నీవే అమ్మా దుర్గమ్మ, శక్తి వినీవమ్మా, ఆది శక్తి వినీవమ్మా, అఖిలాండేశ్వరి చాముండేశ్వరి తల్లి వినీవమ్మా, అమ్మా దుర్గమ్మ బెజవాడ దుర్గమ్మ. అమ్మలగన్నా అమ్మవు నీవే అమ్మా దుర్గమ్మ, శక్తి వినీవమ్మా, ఆది శక్తి వినీవమ్మా. అండపిండ బ్రహ్మాండమునందు అంతట నెలవయ్యి ఉన్నావమ్మా, ఆపదమక్కులు తీర్చేటి తల్లి ఆశ్రిత వరదిని నీవేనమ్మా.
ఆశ్రిత వరదిని నీవేనమ్మా.
అండపిండ బ్రహ్మాండమునందు అంతట నెలవయ్యి ఉన్నావమ్మా, ఆపదమక్కులు తీర్చేటి తల్లి ఆశ్రిత వరదిని నీవేనమ్మా.
ఆశ్రిత వరదిని నీవేనమ్మా.
ఆపద మొక్కులు తీర్చేటి తల్లి పూజ.
తాడేప‌ల్లిగూడెంలో ఆరో ఆరో వార్డు పదకొండవ వార్డు వేంచేసి ఉన్న శ్రీ దానేశ్వరి అమ్మవారి ఆలయంలో ఈరోజు మన ఆషాఢ మాసం పురస్కరించుకుని శ్రీ శాకంబరి అమ్మవారి ఆలయ అవతారంలో మన అలంకారం జరిగింది. ఉదయం నుంచి భక్తులు తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారిని దర్శించుకుని తీర్థ తీర్థప్రసాదాలు స్వీకరించుకున్నారు. అలాగే మన ఈ గుడి కట్టి నా దగ్గర ముప్పై ముప్పై సంవత్సరాల పైన అవుతుంది. ఈ ముప్పై సంవత్సరాల నుంచి ఈ ప్రతి వారం ప్రతి మంగళవారం శుక్రవారం ఈ గుడిలో విశేష పూజలు జరుగుతూ ఉంటాయి. అలాగే మన పక్కనే ఉన్న సుబ్రహ్మణ్య స్వామి గుడిలో కూడా మంగళవారం ప్రతి మంగళవారం విశేషమైన పూజలు జరుగుతూ ఉంటాయి. ప్రతి సంవత్సరం ఉగాది రోజున అమ్మవారికి జాతర జాతరోత్సవం జరుగుతుంది. విశేషమైన భక్తులు భక్తులందరూ వచ్చేసి దీన్ని మంచి జయప్రదం చేస్తూ ఉంటారు. పదకొండో రోజు అన్న అన్న సంతర్పణ జరుగుతుంది. దగ్గర దగ్గర ఐదు వేల మందికి అన్న సంతర్పణ ప్రతి సంవత్సరం ఈ ఈ గుడి ఈ గుడి దగ్గర చేస్తూ ఉంటాము. ఈ కార్యక్రమంలో ముందుగా ఉండి అందరినీ అందరూ ఆలయ కమిటీ సభ్యులందరూ వచ్చి దీనికి అందరూ సహకరిస్తూ ఉంటారు. సహకరించినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు.
శ్రీ ఆరు పదకొండవ వార్డులో వేంచేసినటువంటి శ్రీ దానేశ్వరి అమ్మవారి ఆషాఢ మాసం సందర్భంగా ఈరోజు మన శాకాంబరి అవతారంలో అలంకరించడం జరిగింది. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఉగాది ప్రతి ఉగాది కూడా ప్రతి ప్రతి సంవత్సరం జాతర అమ్మవారి జాతర చేయడం జరుగుతుంది. అలాగే భక్తులందరూ కూడా అందరూ కూడా ఈ కార్యక్రమానికి సహకరించి తమ వంతు సహ సహకారాలు అందిస్తున్నారు. అలాగే ప్రతి సంవత్సరం కూడా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అలాగే ప్రతి మంగళవారం కూడా ఇక్కడ జంట విగ్రహం రచించినటువంటి సుబ్రహ్మణ్య స్వామి గారి ఆలయం కూడా కొత్తగా ఏర్పాటు చేయడం జరిగింది.
అండపిండ బ్రహ్మాండమునందు అంతట నెలవయ్యి ఉన్నావమ్మా, ఆపద మొక్కులు తీర్చేటి తల్లి ఆశ్రిత వరదిని నీవేనమ్మా.
ఆశ్రిత వరదిని నీవేనమ్మా.
అండపిండ బ్రహ్మాండమునందు అంతట నెలవయ్యి ఉన్నావమ్మా, ఆపద మొక్కులు తీర్చేటి.